లావరాజు ముందు, ఆ? ఎస్ఆర్ఆర్ మండలం ఎక్కువ రానే మరి వాళ్ళది కదా ఆనందం. ఆ ప్రెసిడెంట్ అంతమంది ఊరు పనిచేసి వేరే అడిపోరు.
మీ దాకా ఎందుకు, పక్కనే ఉంది.
ఆ?
మీ దాకా రావడం పక్కనే ఉంది.
వినోద్.
అయిపోయింది, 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 అయిపోయింది.
జై అనితమ్మ! జై అనితమ్మ! జై అనితమ్మ! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై కూటమి నాయకత్వం! జై కూటమి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! సీఎం రమేష్ గారి నాయకత్వం! సీఎం రమేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై అనితమ్మ! జై అనితమ్మ!
అభివృద్ధి ప్రదాత అయిన మా అనితమ్మ గారికి మా గ్రామం తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అమరావతిని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయిలో ఎలా నిలబెట్టారో, అలాగే మా అడ్డోడ్డు గ్రామాన్ని అనితమ్మ గారు ఇవాళ రాష్ట్ర స్థాయిలో నిలబెట్టారు. అది చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం అడ్డోడ్లో పుట్టినందుకు. అనితమ్మ గారి ఆశయ సాధన కోసం మేము పనిచేస్తున్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. అసలు చాలా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అయితే ఈ పరిణామం అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏడు మండలాలతో కలిపిన ఒక రెవెన్యూ డివిజన్ని అడ్డోడు గ్రామానికి తీసుకురావడం, అలాగే 2 లక్షల కోట్లు కంపెనీలు ఇక్కడ స్థానికంగా ఇక్కడికి స్టీల్ ప్లాంట్ అవ్వచ్చు, బల్క్ డ్రగ్ అవ్వచ్చు, లేకపోతే టాయ్స్ కంపెనీ అవ్వచ్చు, ఇన్ని రకాల కంపెనీలు తీసుకొచ్చి ఒక ఆర్థిక రాజధానిని అడ్డు రోడ్లో పెట్టడం అనేది ఇంకా అది ఊహించని పరిణామం. ఇంకా అది ఆనందంతో మా గ్రామస్తులందరూ కూడా మేము అసలు ఈ ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరికైనా కొంత ఆనందం, కొంత లబ్ధి చేకూరిస్తే ఎక్కువ ఆనందపడే సందర్భం. కానీ ఇది ఏనుగంత ఆనందం మాకు మా అడ్డోడు గ్రామ ప్రజలందరికీ, అడ్డోడు తిమ్మాపురం గ్రామ ప్రజలకు మా మేడం గారు ఇచ్చారు. మమ్మల్ని చరిత్రలో ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక డివిజన్ రావడం అంటే చిన్న విషయం కాదండి. అది ఒక ఏడు మండలాల్లో తాలూకు ప్రజలకి అవసరాలు తీర్చే ఒక డివిజన్గా అడ్డోడిని తీసుకురావడం విషయం మన మేడం గారికి మేమందరూ కూడా మా గ్రామంతో అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మాకు అనితమ్మ గారి సారథ్యంలో ఇంతటి అభివృద్ధి చెందుతున్న పాయకరావుపేట నియోజకవర్గంలో ముఖ్యంగా అడ్డు రోడ్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేడం గారు ఉండటం మేము చాలా ఆనందపడుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ
గత 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది? నేరం ఘోరం భారం అన్నారు. అసలు ప్రభుత్వానికి మీరే భారం. ఆ రోజు ప్రజలకి మీరు భారం. మీరు భారం కాకపోతే ఈవేళ మిమ్మల్ని ఎక్కడో కూడా 11 సీట్లకి మరి చేసిన పరిస్థితి, ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి. రాబోయే కాలంలో 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యలమంచిలి తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు, చచ్చేది లేదు. మరి ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంకో 30 సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం. ఇది గమనించాలి. మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి. ఎన్నిపోటు పొడిచి ఎవరు ఎన్నిపోటు పొడిచారు? ప్రజలకు మీరు ఎన్నిపోటు పొడిచారు? అన్ని ఇస్తామని చెప్పి ఏమి ఇవ్వకుండా పప్పు బెల్లాలు ఇచ్చి అభివృద్ధిని అంగళ్ళలో తొక్కేసి మీరు మాత్రం మరి బ్రహ్మాండంగా ఎదిగారు తప్ప మరి ఎక్కడా కూడా ఈ ప్రజల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏనాడు కూడా మీరు మరి పాలు పంచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకో మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. నాకు మరి పాయకరావుపేట నియోజకవర్గం గురించి కానీ, అనితమ్మ గారి గురించి కానీ, లేదా మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం నాలుగు కోస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయబోతుంది. మరి ఇన్నాళ్ళ బట్టి మీకు లేని పరిస్థితిని మీ వేళ తీసుకొస్తున్నాం అంటే సంతోషించాలి. యలమంచిలైనా పాయకరావుపేట అయినా సరే పక్క పక్క నియోజకవర్గాలు అన్నదమ్ముల వలె మేమందరం కలిసి ఉంటాం. ఒకప్పుడు పాలమానిపేట నుంచి నర్సీపట్నం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారుగా 65 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉండేది. ఈవేళ మరి దగ్గరగా వచ్చింది. అటు నుంచి కూడా మరి ఈవేళ సెంటర్గా ఉంటుందని చెప్పి సీఎం గారు మరి అనిత గారు కూటమి ప్రభుత్వం ఇక్కడ నాయకులు అందరూ ఆలోచించి అడ్రోడ్ జంక్షన్గా పెడితే దాన్ని మీరు జీర్ణించుకోలేకపోవడం చాలా అన్యాయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.